హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం పాయసం చేస్తున్నాను అనమాట. రైస్ కీరు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 100 గ్రాములు బాస్మతి రైస్ తీసుకున్నా నేను. బాస్మతి రైస్ తోటి టేస్ట్ బాగుంటుంది అనమాట పాయసము. తీసుకొని ఒక 2-3 గంటలు నానబెట్టుకోవాలి. మనకు టైం లేకుంటే ఒక 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. మంచిగా 3 గంటలు నానితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఒక 2 వంతులు మిక్సీ పట్టుకోవాలి, ఒక వంతు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. బియ్యం నార్మల్గా బియ్యమే ఇవి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీలో మనం బియ్యం వేసుకున్నాం కదా, దాంతోపాటు ఒక 7-8 గాల జీడిపప్పులు కూడా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కూడా పట్టొద్దు. మన రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, ఆ రవ్వ మాదిరి ఇక మిక్సీ పట్టాలన్నమాట. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కొన్ని వాటర్ పోయాలి. వాటర్ ఎందుకు పోయాలంటే పాలు పోసే ముందు వాటర్ పోస్తే గిన్నె పాలు మాడిపోవన్నమాట. ఎప్పుడైనా సరే పాలు కాగబెట్టేటప్పుడు కూడా కొంచెం వాటర్ గిన్నె కడిగి పాలు పోయండి, అస్సలు అడుగంటదు. ఇక తర్వాత పాలు కొంచెం వేడెక్కిన తర్వాత మనం పక్కకు పెట్టేసుకున్న బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికినాక మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇక చిన్న మంట మీద అది కలుపుకుంటూ ఉండాలన్నమాట. అడుగంటుతుంది లేకుంటే. జీడిపప్పు వేసినాం కదా, చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. టోటలు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక ఇప్పుడు పలసగా ఉంది కదా, ఇంకా ఉడుకుతూ ఉడుకుతుంటే మంచిగా చిక్క పడుతుంది అనమాట. బియ్యం మిక్సీ పట్టినాం, జీడిపప్పు వేసినాం కాబట్టి మంచిగా టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఇంకా శ్రావణ మాసం కదా, అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఈ పాయసం చేసుకొని పొద్దున్నే మంచిగా అమ్మవారికి బియ్యం పాయసం అయితే చాలా ఇష్టం అన్నమాట. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని పెట్టుకోవచ్చు, మంగళవారం శుక్రవారం ఎప్పుడైనా సరే మంచిగా పాయసం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చు. బాస్మతి రైస్ తోటి టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా సరే. మామూలుగా నార్మల్ మనం ఇంట్లో వండుకునే బియ్యం కంటే బాస్మతి రైస్ తోటి టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. మరి స్వీట్ ఎక్కువ తినకుండా కొంచెం తక్కువ స్వీట్ వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది బాస్మతి రైస్ తోటి. అయితే బాస్మతి బియ్యం కొన్ని పక్కకి ఎందుకు పెట్టుకున్నామంటే ఉడికిన తర్వాత పాయసంలో అవి సేమియాలాగా పొడుగు పొడుగు మంచిగా కనిపిస్తాయి అన్నట్టు. ఇప్పుడు చూసుకోవాలి ఉడికిందా లేదా అని చూస్తే ఇట్లా మెత్తగా ఇట్లా అంటే మెత్త ఉడికిందనమాట, చిక్కగా అయింది కదా. ఇది ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. పెట్టుకొని దానికి స్వీట్స్ సరిపోయేంత చక్కెర పోసుకోవాలి. పోసుకొని కడాయి వెడల్పుగా స్ప్రెడ్ చేసి ఒక్క 2 నిమిషాలు కలపకుండా పెట్టుకోవాలన్నమాట.
ఇది క్యారమిల్, అది కరుగుతూ క్యారమిల్ తయారవుతుంది అనమాట. కలపొద్దు, అది కరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కలుపుకోవాలి. ఇప్పుడు కరగడం స్టార్ట్ అయింది కదా చక్కెర, ఇప్పుడు కలుపుకోవాలన్నట్టు. చిన్న మంట మీదనే కలుపుకోవాలి. కొంచెం కరిగేటప్పుడు కొంచెం ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. మరీ మొత్తం హై ఫ్లేమ్ పెడితే నల్లగా మాడిపోతుంది. పాయసంలో వేసినామనుకో కొంచెం చేదు చేదు అవుతుంది అనమాట. ఎక్కువ మాడిపోతే కూడా మొత్తం వాటర్ వాటర్ ఇట్లా మనకు తెలిసిపోతుంది అనమాట. ఇగో బంగారు వర్ణంలో కంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్యారమిల్ కొంచెం టైం పడుతుంది, ఒక 2-3 నిమిషాలు అట్లా. ఇగో ఇట్లా కరగాలన్నమాట. కరిగిన తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇక పక్కకు పెట్టుకొని మళ్ళీ పాయసం పెట్టుకొని ఇప్పుడు ఈ క్యారమిల్ వేసుకోవాలి. పాయసంలో నెమ్మదిగా వేసుకోవాలి, ఇట్లా పొంగుతుంది అనమాట. ఒక్కటేసారి వేసినాం అనుకో, నెమ్మది నెమ్మదిగా వేసుకొని మొత్తం టోటల్గా పాయసం మొత్తం కలుపుకోవాలి. ఇక కలర్ చూసిరా ఎంత బాగా వచ్చిందో, మనం బెల్లం పరమాన్నం లాగా వచ్చింది కదా. క్యారమెల్ వేసి ఇట్లా వస్తుంది అనమాట. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. మొత్తం కలుపుకొని కంప్లీట్గా మంచిగా క్యారమెల్ అంతా పాయసంలో కలుపుకున్న తర్వాత ఇక ఇది దింపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒక 7-8 గాల జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని మరీ నల్లగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవద్దు, కొంచెం లైట్ కలర్ రాగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు వేయించుకుంటే కూడా నల్లగా జీడిపప్పు మామూలుగా తొందరగా మాడిపోతుంది అన్నమాట. పాయసం అయితే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక జీడిపప్పులు ఇందులో వేసుకోవాలి. నెయ్యి ఫ్రై చేసుకున్నది వేసుకొని కలుపుకొని మంచిగా ఒక గిన్నెలోకి తీసుకొని తింటేనైతే అసలు అబ్బా ఎంత బాగుంటుందో అసలు. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోయేలాగా ఉంటుంది అనమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రైస్ కీర్ అనొచ్చు, బియ్యం పాయసం, ఏదైనా ఇక మన ఇష్టం ఉన్న పేరు పెట్టుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చింది. శ్రావణ మాసంలోనే కాకుండా శుక్రవారం శుక్రవారం ఎప్పుడైనా సరే ఈ పాయసం చేసి పెట్టొచ్చు అమ్మవారికి. మామూలుగా గణేష్ చవితి అప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా ఒక బౌల్లోకి వేసుకొని తింటే కొంచెం చల్లగా అయినాక తింటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి పాయసం అయితే. చెయ్యండి, చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Okay అండి.